రోషిని అయితే బాబీకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. అది చూసి కన్నతల్లి అక్కడికి వచ్చి, ఏది అమ్మగారు నేను తినిపిస్తాను, బాబీ ఇదా అని చెప్పి ఆ కన్నతల్లి తినిపించాలని చెప్పి బాబీకి ఇలా గోరుముద్దలు పెడుతూ ఉంటుంది. దాంతో బాబీ అయితే, లేదు కన్నతల్లి నువ్వు నాకు తినిపించకు, నాకు మా అమ్మ తినిపిస్తుంది, మా అమ్మ ఉన్నది కదా మా అమ్మే తినిపిస్తుంది, నువ్వు తినిపించడానికి వీల్లేదు, నువ్వు వెళ్ళిపో కన్నతల్లి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కన్నతల్లి ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి రోషిని కూడా బాధపడుతూ బాబీకి అన్నం తినిపించేసి అలా బయటకు వెళ్తుంది. ఇక కన్నతల్లి అయితే రోషినితో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి రోషిని ఇది, మీరు ఇలా చేయడం తప్పేమో నాకు అనిపిస్తుంది. మీరు నేను కలిసి ఇలా నాటకం ఆడుతున్నట్టు అభి సార్కి తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఎందుకు మన ఆ నాటకానికి చెక్ పెట్టేద్దాం. నాకెందుకో నా కొడుకుకి దగ్గర అవ్వాలని ఉంది, కానీ నా కొడుకేమో ఇంకా ఇంకా మీకే దగ్గర అవుతున్నాడు. ఇదంతా చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. మనం ఇక ఈ నాటకాన్ని ఇక్కడితో ఆపేద్దాం, బాబీకి నిజం చెప్పేద్దాం అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే రోషిని అయితే, ఏంటి కన్న తల్లి నువ్వు అలా ఎందుకు మాట్లాడతావు? బాబీకి ఇప్పుడు నిజం తెలిసిందంటే ఏమవుతాడో ఒక్కసారి ఆలోచించు. నన్నే అమ్మగా తనైతే చాలా బాగా ఫీల్ అవుతున్నాడు. ఇప్పుడు నేను అమ్మని కాదు అంటే బాబీ ఏమైపోతాడు? నువ్వేం కంగారు పడకు, నీ కొడుకు అలాగే నీ భర్త ఇద్దరూ కూడా నీ దగ్గరకు చేరేలా నేను చేస్తాను కదా, నువ్వు నా మాట విను, నువ్వు కొద్దిగా ఓపిక పట్టు ఉండు, నువ్వేం టెన్షన్ పడకు, నీకు నేనున్నానని చెప్పి రోషిని అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న స్వర అయితే, ఏంటో నాకెందుకో భయంగా ఉంది, ఇదంతా అభి సార్కి తెలిసిందనుకో అభి సార్ ఏం చేస్తారో నాకు అర్థం కావటం లేదని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రోషిని అయితే, నువ్వేం కంగారు పడకు, నేనున్నాను కదా, నువ్వు నిబ్బరంగా ఉండు, నేనేం చెప్తే అది చెయ్యు, నువ్వు నీకు బాబీని అలాగే అభిని వాళ్ళిద్దరిని దగ్గర చేసే బాధ్యత నాది, నువ్వు ఇంకొన్నాళ్ళు ఓపిక పట్టు అంతే అని చెప్పి రోషిని అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న స్వర అయితే, సరే రోషిని నువ్వేం చెప్తే అదే చేస్తాను అని చెప్పి అక్కడ ఉన్న స్వర అంటూ ఉంటుంది. If you like this video please subscribe.